C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. త్వరలో ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు పోటీ చేయుచున్న ఎం సుబ్బయ్యకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మరియు ఆదోని బార్ అసోసియేషన్ సీనియర్, జూనియర్ న్యాయవాదులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రషీద్, న్యాయవాదులు ఎన్ కృష్ణాఫర్, డాక్టర్ మల్లికార్జునరావు, రమణ, ఏ తిమ్మప్ప, ఎస్ ఆనందు, పిఎంఆర్ ప్రసాద్, ఏసేపు గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఎన్ కృష్ణాఫర్ మాట్లాడుతూ ఎం సుబ్బయ్య గారికి బార్ కౌన్సిల్లో జరగబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన న్యాయవాదులను కోరారు. న్యాయవాది మల్లికార్జునరావు మాట్లాడుతూ ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ సుబ్బయ్య గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి మన జిల్లా నుండి బార్ కౌన్సిల్కు పోటీ చేయుచున్నాడు, మనమందరం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. మరియు ఈ కార్యక్రమంలో ఆదోని బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీరాములు, జూనియర్ న్యాయవాదులు షబ్బీర్, ఆదోని బార్ అసోసియేషన్ మాజీ సెక్రటరీ డాక్టర్ హెచ్ అంజనప్ప, న్యాయవాదులు ఎస్ ప్రభాకర్, ఎం పరశురాముడు, D Shabbir, P Rajaratnam, D Bhadraiah, C Anand, senior న్యాయవాది కేజీ వెంకటేష్, బి రామాంజనేయులు, చిన్న వీరన్న, బహుజన సమాజ్ పార్టీ శాంత్ కుమార్, విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు ఐజే అమల్నాథం, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు తదితరులు సంపూర్ణ మద్దతుతో పాటు ప్రిఫరెన్సీ ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తామని అందరూ సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఆదోని బార్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ హెచ్ అంజనప్ప మాట్లాడుతూ ఎం సుబ్బయ్య గారికి బార్ కౌన్సిల్లో జరగబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన న్యాయవాదులను కోరారు. ఎమ్మిగనూరు బార్ ఆదోని బార్ న్యాయవాదులందరూ నాకు మద్దతు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. సీనియర్, జూనియర్ న్యాయవాదులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లా న్యాయవాదులు రాజేష్, గురిజాల శ్యామ్ శ్యామ్, డాక్టర్ జి బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
సుబ్బయ్య
ఏమన్నా?
Sir.
ఆ, ఆ. అన్న Kurnool Bar Association. I am M. Subbaiah, ex-president, Kurnool District Bar Association, senior advocate. Now I am contesting Bar Council elections, coming elections. Today I approach to you, all of you. I am seeking your first preferential vote with my candidature because our advocate fraternity in a very dangerous uh, situation in the Andhra Pradesh state. If definitely I will become as the member of Bar Council, I do level best to the justice to the advocate community, fraternity in the entire Andhra Pradesh state. So kindly extend your full support with the first preferential vote with my candidature and uh, give me chance as the Bar Council member. Thank you. Thank you very much, brother.
ఆదోని బార్ అసోసియేషన్ గౌరవ సభ్యులకు, న్యాయవాద మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు ఎం సుబ్బయ్య, సీనియర్ న్యాయవాదిని. కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘానికి మాజీ అధ్యక్షుడిగా పనిచేశాను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో. ఇప్పుడు జరగబోయే బార్ కౌన్సిల్, ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మెంబర్గా పోటీ చేస్తున్నాను. గతంలో నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు నేను గౌరవ సభ్యుల యొక్క గౌరవ మర్యాదల్ని, వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు నేను ఆదోని బార్ అసోసియేషన్కి వచ్చి ఆదోని న్యాయవాదుల యొక్క సంపూర్ణ మద్దతును కోరుతూ నేను ఇక్కడికి వచ్చి గౌరవ న్యాయ- న్యాయవాదుల యొక్క సంపూర్ణ మద్దతును నా యొక్క అభ్యర్థిత్వానికి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను ప్రతి ఆదోని అడ్వకేట్ యొక్క మిత్రులను నేను కోరుతున్నాను. మిత్రులారా, ఇది చాలా మంచి అవకాశం. దయచేసి నా యొక్క అభ్యర్థిత్వానికి మీరు మద్దతు తెలిపి మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా నన్ను నాకు ఓటు వేసి వేయించి అత్యధిక మేరతో గెలిపిస్తే నేను ఈ ఆంధ్రప్రదేశ్లో గౌరవ న్యాయవాదుల యొక్క అన్ని రకాలైనటువంటి ఏమైతే ఉన్నాయో సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తాను. విషయం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో, మరి ముఖ్యంగా తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల్లో ఫోర్ వీలర్స్కు టోల్ ఫీ ఎగ్జెంప్షన్ కోసం ప్రయత్నం చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే న్యాయవాదులు ఈ దేశ స్వాతంత్రం కోసం వాళ్ళ యొక్క జీవితాలను పణంగా పెట్టి వాళ్ళ సంసారాలను, వాళ్ళ కుటుంబాలను ఆ, అన్ని విధాలుగా నష్టపోయి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. అయితే ఈరోజు న్యాయవాదులు పడినటువంటి శ్రమ, ఆ యొక్క స్వాతంత్ర ఫలాలు వాళ్ళు అనుభవించలేకుండా ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ, పారిశ్రామికవేత్తలు మొత్తం ఈ దేశాన్ని నట్టేట ముంచి మన యొక్క స్వాతంత్ర సమయోధులు సాధించినటువంటి యొక్క స్వాతంత్ర ఫలాలు ఎవరికి అందనట్టుగా కుట్ర కుతంత్రాలు పడుతున్నారు. ఇటువంటి వాతావరణంలో న్యాయవాదులుగా మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. మరో స్వాతంత్ర ఉద్యమానికి మనం పూనుకోవాల్సిన సమయం ఆసన్నమైందనే ఉద్దేశంతో మీ యొక్క జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నేను బార్ మెంబర్గా బార్ కౌన్సిల్ మెంబర్గా కంటెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా నేను ఏమైతే నా యొక్క పాంప్లెట్లో పొందుపరిచానో వాటిని తూచా తప్పకుండా నేను నెరవేరుస్తూ ఖచ్చితంగా మీ యొక్క ఆ, రక్షణకు, మీ యొక్క సంక్షేమానికి, మీ యొక్క ఆత్మగౌరవానికి, ఆత్మవిశ్వాసానికి నేను వెన్నుదన్నుగా నిలబడతానని చెప్పని మరోసారి మీకు మాట ఇస్తూ, నాకు గౌరవ నా ఆదోని బార్ అసోసియేషన్ ప్రతి న్యాయవాది నా యొక్క అభ్యర్థిత్వానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. Thank you very much మిత్రులారా.
బార్కు ఓటు అభ్యర్థన కోసం వచ్చినందుకు వారికి ముందుగా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సారు మరి గతంలో కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆ, ఎన్నో కార్యక్రమాలు చేసి మరి సార్ పేరు చాలా ప్రాముఖ్యత కలిగి ఉందని నేను బార్ అసోసియేషన్ అందరి ద్వారా తెలియజేయడం జరిగింది. సార్ కూడా ముక్కుసూటిగా ఆయన ఏదైతే చెప్తాడో ఆ యొక్క పనులు కూడా ఖచ్చితంగా చేస్తాడు. అందులో ముందు ప్రాధాన్యత కలిగి ఉంటాడు. ఇప్పుడు సారు ఏదైతే పాంప్లెట్ ప్రచురించినాడో ఆ యొక్క ఎజెండాలో చాలా అడ్వకేట్లు చాలా ఉపయోగకరమైనటువంటి మెసేజ్ ఉంది. కాబట్టి మనమంతా కూడా ఆదోని బార్ అసోసియేషన్ తరఫున సుబ్బయ్య సార్ అభ్యర్థులను బలపరిచి వారిని బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేసి గెలిపించడానికి ఆ, మద్దతు తెలపాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
మీ పేరు మీ పేరు?
నా పేరు డాక్టర్ ఎస్ సంజనప్ప, మాజీ general secretary general secretary Adoni bar association.